హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesam serial రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఏంటండి మీరేమో షాప్కి వెళ్ళలేదు అంటున్నారు, షాప్ అతనేమో మీరు వచ్చారు అని చెప్పేసి అంటున్నారు, వెళ్ళలేదు అని చెప్పి ఎందుకండి అబద్ధం చెప్పారు అని చెప్పేసి మీరా అడగగానే ఇక కృష్ణప్రసాద్ అయితే మీరు బాధపడతారని అబద్ధం చెప్పాను మీరా, సారీ అంటూ, నువ్వు అపూర్వ గారు చెప్పినట్టే నేను షాప్కి వెళ్ళి మంగళసూత్రం తీసుకున్నాను, కానీ అది ఎక్కడో మిస్ అయిపోయింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఇక మీరా అయితే అలా ఎలా పోతుందండి, శుభమా అని పెళ్ళికి చేయించిన మంగళసూత్రం పోవడం ఏంటండి, అది ఎంత అపశకునమో తెలుసా, వదిన ముహూర్తం చూసి మరీ అంత మంచి జరగాలని చేయించిన మంగళసూత్రం అండి, అదెలా పోయిందండి అని చెప్పేసి మీరా కృష్ణప్రసాద్ని అడుగుతుంటే ఇక ఇందు అయితే అదెక్కడికి పోతుందమ్మా, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి ఉంటుంది, నా కోసం చూసిన పెళ్లి సంబంధం అక్కడికే వెళ్ళింది, ఇప్పుడు ఈ తాళిబొట్టు కూడా అక్కడికే వెళ్ళుంటుంది, కూతురి పెళ్లి కోసం చేయించిన తాళిబొట్టును ప్రేమతో కళ్ళకు అద్దుకునే తల్లిదండ్రులను చూశాను, కానీ ఇంత సింపుల్గా తాళిబొట్టు పోయింది అని చెప్పేసి ఎలా చెప్తున్నారో చూడమ్మా అని చెప్పేసి అలా ఇందు అంటుంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే ఇప్పటి వరకు నాకు కూడా తెలియలేదమ్మా తాళిబొట్టు పోయింది అనే విషయము, నీకోసం ఎంత ప్రేమతో తాళిబొట్టుతో పాటు ఇంకో నెక్లెస్ కూడా కొన్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఏది చూపించండి మరి అంటే అది కూడా ఆ బ్యాగ్లోనే ఉందమ్మా, ఆ బ్యాగ్తో పాటే అది కూడా పోయింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే లేదు నాన్న మీరు లేని ప్రేమ నటించకండి, అసలు నేనంటే మీకు ఇష్టమే లేదు అని ఇందు అలా మాట్లాడుతూ ఉంటే ఇక చెర్రీ అయితే ఏ ఇందు ఏం మాట్లాడుతున్నావే, నాన్నతో అలానే నా మాట్లాడేది, నీ మీద ప్రేమ లేనిదే నువ్వు ఇంత పెద్దదానివి అయ్యావా అని చెప్పేసి అనగానే ఎక్కడ్రా నా మీద ఎప్పుడు ప్రేమ ఉందిరా ఆయనకి, ఏ రోజైనా నా బాధ్యత తీసుకున్నారా, నాకు ఏం కావాలన్నా సరే అత్తయ్య మామయ్యే తీసుకుంటారు, వాళ్ళనే అడగాలి, ఏ రోజైనా నన్ను బాధ్యతగా ప్రేమగా చూసుకున్నారా, అసలు నేనంటే ఇష్టం లేకుంటే నేను పుట్టగానే చంపేయాల్సింది నాన్న, మరి ఎందుకు నన్ను ఇలా ఉంచారు, అసలు మీలాంటి తండ్రి నాకే కాదు ఇంకెవరికీ ఉండకూడదు తెలుసా, మీరు మనిషి మాత్రమే ఇక్కడ ఉంటారు కానీ మీ మనసు మాత్రం అంతా అక్కడే ఉంటుంది, మీరు ఎప్పుడు వాళ్ళ గురించే ఆలోచిస్తారు మా గురించి కాదు అని చెప్పేసి ఇందు అలా అంటుంటే ఇక చెర్రీకి కోపం వస్తూ ఉంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావే అని చెప్పేసి అలా చెర్రీ కోపంగా అంటుంటే ఏంట్రా కోపంగా వస్తుందా, మరి ఆయన చేసేది అలానే ఉంటుంది, నా కోసం చూసిన పెళ్లి సంబంధం అక్కడికి వెళ్ళింది, ఇప్పుడు నా పెళ్లి కోసం చేయించిన తాళిబొట్టు పోయింది అని చెప్తున్నారు, మరి ఎలా అర్థం చేసుకోవాలరా అని చెప్పి ఇందు అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే మీరా అయితే ఏంటి ఇందు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటే అవునమ్మా మాట్లాడాలి, తెలియాలి కదా ఆయనకి నా మీద ప్రేమ లేదు అని తెలిసినప్పుడు నాకు ఆయన మీద ఎంత ద్వేషం ఉందో అని చెప్పేసి అలా ఇందు ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఇందుని దగ్గరికి తీసుకోబోతుంటే వద్దు, మీరు నన్ను అసలు ముట్టుకునే వద్దు, నా మీద చేయి వేయొద్దు అని చెప్పేసి అలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరత్ చంద్ర ఇందు ఏడుస్తూ ఉండడం చూసి ఏమైంది ఇందు అని చెప్పేసి అడగగానే, చూడు మామయ్య, అత్తయ్య నా పెళ్లి కోసం చేయించిన తాళిబొట్టు పోయింది అని చెప్తున్నాడు అని చెప్పేసి అనగానే, తాళి పోయిందా? ఏం మనిషివి కృష్ణప్రసాద్ నువ్వు? నీ కూతురు మెడలేకి వెళ్లాల్సిన తాళిని పోగొట్టడం ఏంటి? నిన్ను అపూర్వ ఎప్పుడు మందలిస్తూ అరుస్తూ ఉంటే ఎందుకు అనుకునేవాణ్ణి, కానీ అపూర్వ చేసేది మంచి పనే, అది ఎందుకు అనేది నాకు ఇప్పుడే అర్థమైంది. అసలు ఏం తండ్రివయ్యా నువ్వు, కొంచెం కూడా బాధ్యత లేకుండా కూతురు పెళ్లి కోసం చేయించిన తాళిబొట్టును పోగొట్టేస్తావా? కొంచెం కూడా బాధ్యత తీసుకోవా? నువ్వు సూటు బూటు వేసుకుని తిరిగితే సరిపోదు, కాస్త మనిషివి అనిపించుకోవాలి. నువ్వెన్ని చేసినా నా చెల్లెలి భర్తవి అన్న ఒకే ఒక్క కారణం చేత నిన్నేమీ చేయలేకపోతున్నా, లేకపోతే నిన్ను ఈ ఇంట్లోంచి ఎప్పుడో మెడబట్టి గెంటేసేవాణ్ణి అని చెప్పేసి అలా శరత్చంద్ర అంటూ ఉంటే అది కాదండి అని కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఉంటాడు జరిగిన విషయం. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే నువ్వు కాస్త మనిషిలా ఉండవయ్యా, మనిషిలాగా బాధ్యతలు తీసుకో అని చెప్పేసి అలా ఏడుస్తూ ఉన్న ఇందు దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇందు నువ్వు బాధపడకు, నీకు నేనున్నాను, లోపలికి వెళ్దాం పదా అని చెప్పేసి అలా ఇందుని లోపలికి తీసుకెళ్తాడు. తర్వాత ఏమో ఇక శారద భూమి ఉదయం అనగా వెళ్ళింది, ఇంకా ఇంటికి రాలేదేంటి అని శారద అలా గుమ్మం దగ్గరే ఎదురు చూస్తూ ఉండడం చూసి ఇక అప్పుడే పైనుంచి దిగి వచ్చిన పూర్ణి గగను ఇద్దరు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పూర్ణి అయితే, అన్నయ్య కంపెనీలో ఏదైనా ప్రాబ్లమా, లేదా ఏదైనా విలువైంది పోగొట్టుకున్నావా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, ఎందుకు ఇలాంటివన్నీ అడుగుతున్నావు అంటే ఇంత రాత్రైనా ఇంకా భూమి ఇంటికి రాలేదు, అందుకే ఎదురు చూస్తున్నాను అంటే ఇక అప్పుడే పూర్ణి ఆశ్చర్యంగా, ఏంటి భూమినా, ఎప్పుడు తైతక్క తిత్తిక్క అని పిలిచే నువ్వు భూమి అని సొంత మనిషిలా పిలుస్తూ ఉంటేను అని చెప్పేసి పూర్ణి అనగానే, పూర్ణి నువ్వు ఎక్కువగా ఆలోచించకు, నేను సొంత మనిషిని పేరు పెట్టి పిలుస్తానా, మనతో పాటు ఉంటుంది కదా, ఆ రెస్పాన్సిబిలిటీ మనదే కదా అని చెప్పి గగన్ అనగానే ఇక పూర్ణి అయితే రెస్పాన్సిబిలిటీ అంటే బాధ్యత, భూమి బాధ్యత తీసుకున్నావా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో శారద, గగన్ చాలా లేట్ అయిందిరా, నాకెందుకో కంగారుగా ఉంది, వెళ్ళి వెతుకుదాం పదా అని చెప్పేసి అంటుంటే ఇక అప్పుడు పూర్ణి అయితే, అమ్మ వస్తుందిలే, తను లేటుగా రావడం ఇదే మొదటిసారి కాదు కదా అంటే, లేటుగా వస్తుంది అని ఊరుకోవడానికి తనేం పరాయి మనిషి కాదు, తను మన మనిషి, తను మన అనుకునే మనుషుల కోసం తనకు సంబంధం లేకపోయినా ఎంత దూరమైనా వెళ్తుంది, ఎలాంటి పరిస్థితికైనా ఎదురు నిలబడుతుంది. మన అనుకునే మన మనిషి కోసం కంగారు పడకుండా ఎలా ఉండమంటావు? మొన్న అన్నం తినిపిస్తూ ఉంటే, ఆంటీ మా అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ మీరు పెట్టే గోరుముద్దల్లో నాకు మా అమ్మ కనిపిస్తుంది అని చెప్పేసి భూమి అనగానే ఆ మాటకి నా గుండె తరుక్కుపోయింది. పాపం రా, ఏ తల్లి కన్న బిడ్డ, తను ఎక్కడుందో ఎలా ఉందో, భూమి బయటికి వెళ్ళినా ఇంత రాత్రి వరకు ఎప్పుడు రాకుండా లేదురా, ఇంతవరకు రాలేదు అంటే ఏం జరిగిందో అని భయంగా ఉంది అని చెప్పి శారద అంటుంటే, ఏం కాదులేమ్మా అని పూర్ణి అనగానే, అలా అని ఎలా అనుకోమంటావు, మొన్న ఆ మధ్య అపూర్వ కూతురుతో గొడవ పడిందని పోలీస్ స్టేషన్లో పెట్టించారు, నిన్న కాక మొన్న ఆ అపూర్వ ఇంటికి వెళ్ళి మళ్ళీ గొడవ పడింది అని చెప్పేసి శారద చెప్పగానే ఇక అప్పుడే గగన్ అయితే ఏంటి మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళి గొడవ పడిందా, అసలు నువ్వెలా వెళ్ళనిచ్చావమ్మా అని చెప్పేసి అనగానే నాకు తెలియదురా, నాకు చెప్పకుండానే వెళ్ళింది, నన్ను మీ నాన్నని ఒకటి చేయమని చెప్పి ఆ అపూర్వతో మాట్లాడడానికని ఆ ఇంటికి వెళ్ళింది, తను వెళ్ళొచ్చాకే నాకు ఈ విషయం తెలిసింది అని చెప్పేసి శారద చెప్పగానే ఇక అప్పుడే గగన్కి కోపం వచ్చి ఈ తైతక్కకి ఇంకేం పని లేదా, ఈ తైతక్క వచ్చినప్పటి నుండే ఈ గొడవలన్నీ స్టార్ట్ అయ్యాయి అని చెప్పి అలా గగన్ అంటూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే అలా అంటావేంట్రా, తనకేం తెలుసు పాపం వాళ్ళ గురించి, మానవత్వం మచ్చకైనా లేని మనుషులతో గొడవ పడ్డాను అని, తను మన కోసమే కదా గొడవ పడింది, ఆ అపూర్వ ఎంతకైనా తెగిస్తుంది అని తనకు తెలియదు కదా, పాలల్లో నీళ్లు కలిపినంత ఈజీగా మనుషుల ప్రాణాలు తీసేయగలదు, అపూర్వ మనుషుల ఎదుటిగా మాట్లాడకుండా మనుషులను పక్క నుండి ముంచేస్తుంది అని తనకు తెలియదు కదా అని చెప్పేసి శారద కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడే పూర్ణి అయితే అన్నయ్య అమ్మ ఇంతలా కంగారు పడిపోతుందంటే నాకు కూడా భయంగా ఉంది, ఆ అపూర్వ భూమిని ఏమైనా చేసి ఉంటుందేమో అంటే ఇక అప్పుడే గగన్ అయితే సరే అమ్మా నువ్వేమీ కంగారు పడకు, నేను వెళ్ళి తనను వెతుకుతాను, మన ఇంట్లోని గడ్డి పరకకైనా హాని కలిగిస్తే ఆ ఇంట్లో ఎడారి మొక్క కూడా మొలవకుండా చేస్తాను, ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న గగన్ని చూస్తారు, ఇకపై పిడుగుల వర్షంలా దూసుకొస్తున్న గగన్ని చూస్తారు, ఆ భూమి మీద చిన్న గీత పడ్డా కూడా వాళ్ళకు ఎలాంటి శిక్ష వేస్తానో చూడు, నేను వెళ్ళి తనని తీసుకొస్తాను అని చెప్పేసి అలా గగను భూమిని తీసుకురావడానికి వెళ్తారు. తర్వాత ఏమో రౌడీలు ఒక అతన్ని లోపలికి పంపించి రే అదేం చేస్తుందో చూసిరారా అని చెప్పేసి అలా చెప్పగానే ఇక ఆ రౌడీ లోపలికి వెళ్ళి భూమి ఏం చేస్తుందో అని చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ భూమి కనిపించకపోవడంతో చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వెనుక వైపు నుండి భూమి ఒక పెద్ద కర్ర తీసుకొని అతన్ని కొట్టి బయటికి వస్తుంది. అలా బయటకు వెళ్తూ ఎదురొచ్చిన రౌడీలని కొడుతూ పారిపోబోతూ ఉంటుంది. అలా పారిపోబోతూ ఉంటే ఇక అప్పుడే వెనక నుంచి అపూర్వ వచ్చి భూమి తలని డోర్ కేసి కొట్టేస్తుంది. భూమి అలా స్పృహ తప్పి పడిపోవడంతో ఇక రౌడీలు వచ్చి భూమిని మళ్ళీ గదిలోకి తీసుకెళ్ళిపోతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.